Hyderabad cricket team women's coach జైసింహాపై H C A ఆగ్రహం వ్యక్తం చేసింది. కోచ్ పదవి నుంచి తక్షణమే తప్పుకోవాలని HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు ఆదేశాలు జారీ చేశారు. మహిళా క్రికెటర్ల రక్షణకు భంగం కలిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. మహిళా క్రికెటర్ల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వారిపై క్రిమినల్ కేసులు పెడతామని వార్నింగ్ ఇచ్చారు. ఘటనపై పూర్తిస్థాయి విచారణకు ఆదేశిస్తున్నట్లు HCA అధ్యక్షుడు ప్రకటించారు. హైదరాబాద్ హెడ్ కోచ్ జైసింహను వెంటనే తొలగిస్తున్నట్టు HCA అధ్యక్షుడు తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే.
శిల్ప, ఏదైతే నాలుగు రోజుల కిందట మహిళా క్రికెటర్లు HCA కి ఈమెయిల్ ద్వారా ఒక లేఖని అలాగే వీడియోలను కొన్ని వీడియోలను కూడా పంపించడం జరిగింది. దానికి సంబంధించి కూడా నాలుగు రోజులుగా ఎలాంటి ఆ, స్పందన లేదు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం అన్నింటిలో కూడా ఒకసారిగా ఈ కథనం రావడంతో HCA స్పందించింది. దీనికి సంబంధించి కూడా ఆ, ఏదైతే జయసింహకు సంబంధించిన అంశంలో మాత్రం కొంత కొంత స్ట్రిక్ట్ గానే వ్యవహరించని చెప్పాలి. HCA దీని ఈ వ్యవహారం పట్ల అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరోవైపు ఈ అంశానికి సంబంధించిన వ్యవహారంలో ఏదైతే కమిటీని వేస్తామో కమిటీ వేసిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ వచ్చే వరకు కూడా నిజానిజాలు తెలిసే వరకు కూడా ఏదైతే జయసింహ ఏదైతే కోచ్ గా ఉన్నారో ఆ కోచ్ నుంచి బాధ్యత నుంచి తప్పుకోవాలి, స్వయంగా ఆయనే తప్పుకోవాలి అంటూ కూడా ఈ లేఖలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇలాంటి వ్యవహారాల పట్ల మాత్రం ఖచ్చితంగా HCA సీరియస్ గా వ్యవహరిస్తుందంటూ కూడా ఆ లేఖలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. మరోవైపు జయసింహకు సంబంధించిన విషయంలో మాత్రం కఠినంగానే వ్యవహరిస్తూ కూడా HCA చైర్మన్ జగన్మోహన్ రావు అయితే చెప్పడం జరిగింది. అయితే నాలుగు రోజులుగా తాత్సారం చేస్తూ వచ్చి ఈ రోజు మీడియాలో కథనాలు వచ్చేసరికి మాత్రం వెంటనే ఆయన జగన్మోహన్ రావు స్పందించడం జరిగింది. అదే సమయంలో పూర్ణిమారావు విషయంలో మాత్రం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అదే బస్సులో ఆమె కూడా ఉన్నారు కాబట్టి ఆ వ్యవహారాన్ని మాత్రం ఆమె ఆమె ఆమెకు సంబంధించిన వ్యవహారంలో మాత్రం ఎలాంటి నిర్ణయం అయితే ఇప్పటి వరకు ఇంకా తీసుకోలేదు. ఏదేమైనా కూడా నాలుగు రోజుల కిందట మహిళ ఎవరైతే మహిళలు ఈమెయిల్ ద్వారా HCA ఫిర్యాదు చేయడం జరిగిందో దానికి సంబంధించిన అంశంలో మాత్రం ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. జయసింహాని కోచ్ బాధ్యత నుంచి పూర్తిగా కూడా తప్పించడం జరిగింది. విచారణ పూర్తయ్యే వరకు కూడా ఈ ఇది ఏవైతే ఇప్పుడు బాధ్యత నుంచి తప్పించడం జరిగిందో అది యథావిధిగా కొనసాగుతాయంటూ కూడా HCA చైర్మన్ జగన్మోహన్ రావు అయితే చెప్పడం జరిగింది. శిల్ప.
Right R K, thank you.